వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఎవరికి ఇవ్వాలి? పెళ్లి కాని అమ్మాయిలకు తాంబూలం ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. మన సాంప్రదాయాలు ఏం చెప్తుంది ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లి కాని అమ్మాయిలకు తాంబూలం ఇవ్వచ్చు, అవును. ఎందుకంటే వాళ్ళని అవాహిత యువతులుగా ముత్తైదు స్థానంలో ఇవ్వకూడదు, కానీ తాంబూలంతో ఆశీర్వదించవచ్చు. ఇది వివాహ యోగం త్వరగా రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎలా ఇవ్వాలి? సంపూర్ణ తాంబూలం కాకపోయినా పసుపు, కుంకుమ, పండు, ఆకు వంటి చిన్న వివాహ ఆశీర్వాద తాంబూలం ఇవ్వచ్చు. వదిన చెల్లెలుగా ప్రేమగా ఇవ్వచ్చు. ఇచ్చేటప్పుడు ఏ మంత్రం జపించాలి అంటే ఓం వరలక్ష్మి నమోస్తుతే కన్య సౌభాగ్యం దేహి మే శిరస కళ్యాణ ప్రసాద్య సంతానం శాంతిం సౌభ్యం చ మే అనే మంత్రం జపిస్తూ ఇవ్వాలి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.